ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వెయ్యి కోట్లు ఇచ్చినా కానీ ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదు ఏళ్ళ పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం ఇరవై ఐదు ఏళ్ళ పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగుతుంది. అయితే ఆ అదృష్టాన్ని పొందబోయే ముందు ఈ ఐదు రాశుల వారు ఎవరు, ఇరవై ఐదేళ్ల పాటు వారు ఏ విధంగా అదృష్ట ఫలితాన్ని చూడబోతున్నారు అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదృష్టాన్ని పొందుకోవాలనే ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంటుంది అని తెలుసుకోవడానికి ఆరాటపడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు ఉన్న సమస్యలతో సతమతమవుతూ ఉన్నా కూడా రాబోయే రోజులైనా సరే మాకు మంచి రోజులు రాబోతున్నాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపడం ఎవరితనం కాదు అని చెప్పుకోవాలి. అలాగే ఈ ఐదు రాశుల వారికి ఆ భగవంతుడి యొక్క కృప కటాక్షాలు కూడా కురిపించబోతున్నాడు. ఈ విధంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో వీరు ఇరవై ఐదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగుతుంది అని అన్నారు జ్యోతిష్ల నిపుణులు. ఇక ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష్ శాస్త్రం నిపుణులు చెప్తూ ఉన్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయేటువంటి మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక నాలుగు పాదాలు, పూర్వభాద్ర నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారికి పరిగణించబడతారు. ఈ కార్యక్రమంలో దూకుడు ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా వారి జీవితంలో కనిపిస్తున్నాయి. వృత్తి విషయాలలో, వ్యాపార విషయాల్లో కూడా, ఉద్యోగాల విషయాలలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో వెదిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే ప్రతి పనిలో కూడా అధికార మద్దతు కూడా పొందుకుంటూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో సింహరాశి జాతకులు ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సాధించబోతున్నారని చెప్పాలి. ఇక ఆ తర్వాత రాశి మిథున రాశి.
రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పూర్వశి ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశం కూడా వారి యొక్క జాతక ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పని అన్నీ కూడా సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అన్ని విషయాలలో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థిక పురోగతిని సాధించేలాగా కనిపిస్తున్నాయి. అతి త్వరలో వీళ్ళు గురించి ప్రతి ఒక్కరు గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి వెళ్ళి తీరుతారు. ఇక తర్వాత రాశి అదృష్టం పట్టబోతున్న రాశి తులరాశి. ఈ రాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులరాశికి పరిగణించబడతారు. ఇక ఈ రాశి అధిపతి శుక్రుడు. తులరాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులరాశి జాతకులు ఉద్యోగంలో అధికారుల మద్దతు కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగాలలో ప్రదో ఉన్నతిలో ఉన్న స్థాయిలో లభించే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఈ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. తులరాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. తులరాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు రాజయోగం ఉంటుంది అని అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష్శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత రాశి ధనుసు రాశి. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం కింద జన్మించిన వారు ధనుసు రాశికి చెందినవారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ఈ ధనుసు రాశి వారికి చాలా కలిసొచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలు చూడబోతున్నారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి పనులలో అభివృద్ధి పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతక ప్రకారం ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారో చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరుగు ఉండదు అని చెప్పుకోవాలి. అన్ని విషయాలలో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా వారి జీవితంలో అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాలు వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించిన పురోగతి అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా కూడా ఈ సమయంలో డబ్బులు సంపాదించి ఆదాయ మార్గాలు అన్వేషిస్తున్నారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలు, ఇల్లు, వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతి కూడా సాధించబోతున్నారు. ఇక ఆ తర్వాత అదృష్టం పట్టబోతున్న రాశి మేషరాశి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల పరిమాణాలు కూడా కనిపిస్తున్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయం కూడా పొందుకుంటారు. ఇక గమనీయమైన ఆర్థిక పురోగతి కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులు సక్సెస్ అందుకునే పరిస్థితి అయితే ఎదురవుతుంది. గతంలో పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళతారు. అదృష్టం అన్ని విషయాలలో వీరికి కలిసి వస్తుంది. ఇక చూశారు కదండి, ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా అదృష్టం ఎవ్వరు కూడా ఆపలేరు. అదృష్ట ఫలితాలు ఒకటే కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగించబోతున్నాయి. అయితే ఇక వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఇక ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ వాటిని ఎంతుకుంటూ వస్తుంది. అలాగే ఈ రాత్రి నుంచి యాభై ఒక్క సంవత్సరాల వరకు ఈ ఐదు రాశుల వారికి అధిక కుబేరులుగా కాబోతున్నారు. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి వీరిని కుబేరులుగా చేయబోతున్నారు. అవునండి, ఏ మాత్రం డౌటే లేదు. నిజంగా ఈ ఐదు రాశుల వారికి ఇక నుండి రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు కుబేరులుగా అవబోతున్నారు. మీకు ప్రతి ఒక్కటి లాభం అనేది కలగబోతుంది. మీకు ఇప్పటిదాకా జరిగినవన్నీ పనులన్నీ కూడా జరుగుతాయి. అయితే ఐదు రాశుల వాళ్ళు ఎవరు, ఏ విధంగా వాళ్ళు కుబేరులుగా అవబోతున్నారు, అలాగే ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదగతారు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. మొదటి నుంచి కూడా చాలా కష్టాలు అనేవి కలుగుతూ ఉండేవి.
ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆర్థిక ఇబ్బంది కలుగుతూనే ఉంది. డబ్బు చేతికి ఎప్పుడు కొదవ కాదు. కానీ డబ్బు అనేది ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా అదే మరో చేతి నుంచి ఖర్చు కూడా అయిపోతుంది. అయితే ఇక్కడ నుంచి మీకు దిగులు పడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ అందరిని మీద, అంటే మనకున్న పన్నెండు రాసుల్లో కల్లా ఈ ఐదు రాసుల వారి మీద స్వయంగా కటాక్షం అనేది మీ రాత్రికి రాత్రి ఇక నుండి నుంచి మొదలుకొని రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు మీకు ఎటువంటి ధనానికి సంబంధించిన లోటు అనేది ఉండనే ఉండకూడదు అని ఆ భగవంతుడు మీకు ఆశీస్సులు ఉంటుంది. చాలామంది శనేశ్వరుడు పేరు వింటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే అమ్మో ఏం జరుగుతుందో అని, మనకి ఎలా జరుగుతుందో అని చెప్పేసి భయపడిపోతూ ఉంటారు. కానీ ఒక మాట చెప్పాలి అంటే మంచి మనుషులకి ఎప్పుడు కూడా శనీశ్వరుడు మంచి చేస్తాడు. శనీశ్వరుడు ఎప్పుడైతే చెడు పనులు చేస్తారో వాళ్ళకి అతను వాళ్ళ కర్మఫలాలు తగ్గట్టుగా వాళ్ళకి ప్రతి ఒక్కటి జీవితంలో అనుభవించి పనులే చేస్తాడు. కాబట్టి మీరు కానీ మంచి వాళ్ళు, అవతల వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తూ ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా మీ పని మీరు చూసుకొని పోతే మీకు ఎటువంటి భయానికి ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదు. ఎవరైతే చెడు పనులు చేస్తారో, అవతల వాళ్ళ గురించి ఎంతసేపటికి చెడుగా జరగాలని అనుకుంటారో వారు కర్మ ఫలాన్ని బట్టి వాళ్ళ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదు రాశులలో ఏ రాశి ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఇక ఇక్కడ నుంచి చాలా మంచి సమయం అనేది మొదలు కాబోతుంది. వాళ్ళకి కేవలం జీవితం మొత్తంలో ఇప్పటిదాకా ఏదైతే పనులన్నీ వాళ్ళు చేశారో వాటిని ఒక పక్కన పెడితే ఇక్కడ నుంచి జీవితంలో ఇలువ చేసే ప్రతి ఒక్క పనికి వీళ్ళకి మంచిగా గౌరవ ప్రతిష్టలు అనేవి దొరుకుతున్నాయి. ఇక జనాల్లో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. సమాజంలో వీరికి ఇప్పటిదాకా ఎవ్వరూ గుర్తించలేదు. అయితే ఇక్కడ నుండి వీరికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక ఆగిపోయిన ఎటువంటి పనులన్నీ కూడా సరే ప్రతి ఒక్కటి జరిగి తీరుతుంది. వీరు అనుకున్న ప్రతి ఒక్క పని పూర్తి అవుతుంది. వీళ్ళు మొదలుపెట్టిన ప్రతి కొత్త పని కూడా మంచిగా విజయవంతమవుతుంది. ఇక ఇక్కడ నుంచి వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది. బిజినెస్ చేసే వాళ్ళైతే వీళ్ళకి బిజినెస్లో మంచి రాబడి అనేది ఉండబోతుంది. చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫ్యామిలీ వచ్చేటప్పటికి ఫ్యామిలీలో కూడా వాళ్ళకి మంచి స్థిరతత్వం ఉంటుంది. ఫ్యామిలీలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వీళ్ళని చేసిన పనులన్నీ గుర్తిస్తారు. అలాగే ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటారు. ఇక ఇక్కడ నుంచి మీరు కానీ ఏదైనా కొత్త ఇల్లు కానీ అలా వాహనం కానీ కొనాలి అనుకుంటే దానికి కూడా మంచి సమయం అని చెప్పాలి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగి తీరుతుంది. ఇక ఆ తర్వాత రాశి మీనరాశి.
మీనరాశి వారికి ఇప్పటిదాకా డబ్బు ఒక చేతిలో వస్తుంటే మరొక చేతిలో వెళ్ళిపోతూ ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు చూసినా కూడా డబ్బు సంపాదిస్తాం కానీ అది ఎటు వెళ్ళిపోతుందని అర్థం కావటం లేదని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి మీకు డబ్బుకు సంబంధించిన ప్రతి ఒక్కటి చాలా మంచిగా ఉండబోతుందని చెప్పాలి. వచ్చిన డబ్బుని మీరు మంచిగా యూటిలైజ్ చేసుకుని దీన్ని ఎక్కడ పెడితే మీకు మంచి లాభాలు కలుగుతుందో దానికి తగ్గట్టుగా మీరు ఆ డబ్బును వాడతారు. ఇక స్నేహం అంటారా, మీ చుట్టుపక్కల ఉన్న వారు, మీ ఫ్రెండ్స్ కూడా దీన్ని మంచి హెల్ప్ అనేది చేస్తారు, మంచి సలహాలు ఇస్తారు. ఇక దీనితో పాటు మీకున్న మధురవాణి అంటే మీరు ఎంత మంచిగా అయితే మాట్లాడతారో దానితో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటారు. వాళ్ళు కూడా మీరు చెప్పిన ప్రతి ఒక్క పనిని కాదనకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా, ఎప్పటి నుంచి మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతాయండి. ఇక్కడ నుంచి మంచిగా స్టార్ట్ అయిపోతుంది. మీరు ప్రతి పనులు పూర్తి చేసుకుంటారు. ఇక దీనితో పాటు మీకు లైఫ్లో సక్సెస్కి ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఇక దీని తర్వాత రాశి మూడవ రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్ళకి ఇక్కడ నుంచి డబ్బుకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి దాంట్లో డబ్బుకు సంబంధించి వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అనేవి దొరకపోతున్నాయి. ఇంకా ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా చాలా మంచి సమయం చెప్పాలి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తుంది. ఇక అదర్ కంట్రీస్కి వెళ్ళాలని ఎవరైతే ఉద్యోగాల కోసం వెతుక్కుంటూ ఉన్నారో వాళ్ళకి కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తుంది. ఇక బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుందని చెప్పాలి. మీరు మంచిగా ఏ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా దాన్ని పక్కన పెట్టేసి ఆలోచన చేయవద్దు. మీరు ఎమ్మటే బిజినెస్ని మంచిగా చేసుకుంటే మంచి ఆదాయం మీకు కలుగుతాయి. ఇక దీనితో పాటు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచి సంతాన ప్రాప్తి అనేది కలగబోతుంది. ఇక మీ ఇంట్లో మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక ఇక్కడ నుంచి తీరుతుంది. ఫ్రెండ్స్, ఎటువంటి టెన్షన్ అయితే పడవద్దండి. ఎటువంటి దిగులు మీకు ఎటువంటి చోటు అనేది లేదు. ఇక ఆ తర్వాత రాశి సింహరాశి. సింహరాశికి ఎప్పుడు మంచిగానే ఉంటుంది, కానీ కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి చాలా మంచి టైం, మంచి శుభవార్తలు వింటారు. వీళ్ళకి సమాజంలో మంచి గౌరవం, ప్రతిష్టలు అనేది దొరకబోతుంది. వీరు చేసిన ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. చిన్న చిన్న పనులు తీసుకుని వచ్చి పెద్ద పనులు దాకా ప్రతి ఒక్క పనిని జనాలకు గుర్తిస్తారు. ఇంకా దీనితో పాటు మీరు ఒక మంచి స్థాయికి వెళతారని చెప్పాలి. కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. దాంతో మీరు మంచి ఆలోచనలకు ఆపర్చునిటీస్ వినియోగించుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పాలి. ఇక మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఇలా ప్రతి ఒక్కటి నాలుగు సైడుల నుంచి మీకు అంతా శుభవార్తలే వింటారు. ప్రతి ఒక్కరు మీకు ఎంతో అనుకూలంగా ఉంటారు. దీనితో పాటు సమస్యలకు సంబంధించి ఏవైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా సంతాన ప్రాప్తి కలిగే యోగం అనేది వచ్చేస్తుంది. కంప్లీట్గా చెప్పాలి అంటే మీకు మీ లైఫ్ చేంజ్ అనేది రాబోతుంది. ఇక చివరి రాశి వచ్చేసరికి కుంభరాశి అండి. కుంభరాశి వాళ్ళకు ఇక్కడ నుంచి వాళ్ళకి ఆగిపోయిన ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరగబోతుంది. బిజినెస్లో పెట్టిన రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న జాబ్ మీకు అనుకూలంగా దొరుకుతాయి. ఇక్కడ డబ్బుకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైతే ప్రతి ఒక్కటి తీరుతుంది. ఇప్పుడు దాకా మీకు ఇరుక్కుపోయి ఉన్న డబ్బులన్నీ కూడా తిరిగి మీ చేతికి వస్తాయి. ఇక దీనితో పాటు చుట్టూ సంతోషమైన వాతావరణం మీకు చేకూరుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ ఐదు రాసుల వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఒక మంచి లైఫ్ స్టార్ట్ అవబోతుంది. అహంకారాన్ని మీ జీవితంలోకి రానివ్వద్దు, పక్కన పెట్టి మీరు హార్డ్ వర్క్ చేయండి. ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.